కమాటిలో ఏదో వాడుకో
కామాటి ఒకరు, వంట వాళ్ళు ఒకరు, వాచ్మెన్.
వీళ్ళు వీళ్ళే షిఫ్ట్.
సరే ఇప్పుడు
ఇబ్బంది లేదు సార్. మేడం గారు ఇట్లా ఇబ్బందిగా ఉంది వాచ్మెన్ లేక అనగానే వెంటనే.
కోటి ఎక్కడ? కోటి పప్పులు పుట్నాలు ఇవన్నీ అక్కడే ఉన్నాయా? ఏది వాడు
సార్. అంతే సార్, అంతే సార్ వేసేది.
కొంచెం చిన్నవి తెచ్చుకోవాలా? మీరే కదా తెచ్చుకునేది. 12 కిలోస్ ఇది పెట్టి దాని మీద 14 200 ఉండాలి.
సార్
కొంచెం చికెన్ కట్ చేయండి అమ్మా. మీకు వారానికి ఎన్ని ఎగ్స్ వస్తాయి? బాగా ఆలోచించండి తెలివిగా. ఇచ్చేనా? స్కూల్లో మంచిగా 6 రోజులు 6 రకాల భోజనాలు కదా. ఈరోజు చింతపండు పులిహోర తిన్నారా? బాగుందా? పచ్చడి కారం కారంగా గుడ్డిచ్చారా? రాయమాడు తాగారా? తెలియదా? 1400 రూపీస్ ఇస్తారు, 1400 రూపాయలు బియ్యం కాకుండా. బియ్యంకు అవి తక్కువ, 1 రూపీతో ఇస్తారు అవి బియ్యం. అంతా చూడండి, చాలా ఇదంతా రిస్క్ అన్నమాట. మీకు వచ్చే 1400లో అన్ని మంచి సెటిల్ కావాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి. మంచి మార్కులు వస్తాయా? 550 క్రాస్ చేయాలి, చేస్తారా? Okay, very good. మీరు తింటున్న భోజనాలన్నీ బాగున్నాయా? అందరికి ఇష్టంగానే ఉందా? ఎన్ని ఎగ్స్ వస్తున్నాయి వారానికి? మీరు అది ఎక్కడ చూసినా పప్పులో కాలేస్తా ఉన్నారు. వారానికి ఎన్ని ఎగ్స్ తింటున్నారు మీరు? Okay, very good. ఇంకా ఆలోచించండి. ఈరోజు చికెన్ ఓ పట్టుబడతారా? అందరికి ఇష్టం. ఎందుకంటే చికెన్ చాలా కాస్ట్లీ కదా, బయట చూస్తే అన్ని ఎలా కట్టింటారు, తండూరి చికెన్లు అవి అన్నీ. నేను హైదరాబాద్లో ఉన్నా యాక్చువల్గా, నాకు స్టడీస్ అప్పుడు డబ్బులు ఉండేటి కాదు. ఇప్పుడు తిన్నామంటే డబ్బులు ఉన్నాయి, కానీ ఆరోగ్యరీత్యా ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు తినలేము. కాబట్టి మీకు మంచి అదృష్టం. ఇక్కడే స్కూలు, 11 eggs, 3 times చికెన్. మన ఇంట్లో ఇస్తారా 11 eggs 3 times చికెన్? ఎప్పుడో పండక్కు లేకుంటే ఆదివారం తెచ్చుకుంటాం. చూడండి ఎన్ని ఉన్నాయో ఇవన్నీ కూడా మీ వార్డెన్స్. నిజంగా మీరు వార్డెన్స్ కు చాలా రుణపడి ఉన్నారు వాళ్ళు.
ఆషామాషిగా చదివితే కుదరదు, కసిగా చదవాలా, ఇష్టంగా చదవాలా. అర్థమవుతా ఉందా? ఈ ముఖ్యంగా ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న ఉచిత ఆహారానికి భద్రత కల్పిస్తుంది. దాంట్లో ముఖ్యంగా సివిల్ సప్లైస్ మనకు తెలిసిందే, ఎండియూల ద్వారా వినియోగదారులకు ఇచ్చే బియ్యము, చక్కెర, కందిపప్పు అవన్నీ సక్రమంగా ఇస్తున్నారా లేదా అనే పర్యవేక్షణ. అలాగే అంగన్వాడీస్, ఐసిడిఎస్ దాంట్లో lactating and pregnant plus take home ration పిల్లలు, అక్కడ సెంట్రల్కి వచ్చే పిల్లలు వాళ్ళకన్నీ కరెక్ట్గా ఇస్తున్నారా లేదా, ఎక్కడైనా పొరపాట్లు జరుగుతున్నాయా, ఏమైనా వేరియేషన్స్ ఉన్నాయా అని చెప్పి చూస్తాం. దాని తర్వాత మిడ్ డే మీల్స్, డొక్కా సీతమ్మ బడిభోజన పథకం సక్రమంగా స్కూళ్ళలో జరుగుతూ ఉందా లేదా, వాళ్ళు ఆ మెనూ ప్రకారం వడ్డిస్తున్నారా లేదా అనేది. దాని తర్వాత ఈ welfare hostels, all welfare hostels అండి, ఏపీ స్టేట్లో ఉండే అన్ని వెల్ఫేర్ హాస్టల్స్లో భోజనాలు సక్రమంగా పెడుతున్నారా లేదా, పిల్లలు ఎలా ఉన్నారు, వాళ్ళు ఇష్టంగా తింటా ఉన్నారా లేదా, అక్కడ ఎక్కడన్నా ఏమన్నా లోపాలు ఉన్నాయా, అవి ఏమన్నా మెనూ ప్రకారం వడ్డిస్తున్నారా లేదా, చాలా చాలా ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉన్నాయి హాస్టల్స్లో. ఇప్పుడైతే ఈ కోవూరులో అయితేనేంటి, మన కందుకూరులో అయితేనేంటి, హాస్టల్స్లో ఏం పెద్దగా నాకు ప్రాబ్లమ్స్, కొంచెం అకామిడేషన్లు అక్కడక్కడ చిన్న చిన్న అవి ఇక్కడ ఉండే డీడీస్ ప్లస్ లోకల్ ప్రజాప్రతినిధులు వాళ్ళంతా చూస్తూ ఉన్నారు, చూస్తారు. ఖచ్చితంగా ఇంకా కొంచెం ఏమన్నా వస్తువులన్నీ ఏర్పాటు చేయాలని చెప్పేసి వాళ్ళని కూడా కోరుతా ఉన్నా. ఈ చివరిగా పిఎం మాతృవందన యోజన అని చెప్పేసి మొదటి డెలివరీకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 5,000 రూపాయల పథకం, రెండో డెలివరీ బేబీ గర్ల్ అయితే కన్నా 6,000 రూపాయలు ఇచ్చే పథకం. ఈ పథకాలు వీటి మీద మాత్రమే ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుంది. చాలామంది ఫుడ్ కమిషన్ ఉంది కదా అని హోటళ్ళు, ఆ ఎడుబుల ఆయిల్స్ అవి ఇవి, ఆ చికెన్ షాపులు ఇవన్నీ అంటారు. కానీ ఫుడ్ కమిషన్ అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే ఉచిత ఆహారాల మీద మాత్రమే పనిచేస్తుంది. ఇది క్లియర్గా అందరూ అర్థం చేసుకోవాలి. ఏమన్నా హోటళ్ళు దూర్రు, అది దూరు, ఇది దూరు అని మాకు ఎన్నో కామెంట్స్ వస్తూ ఉంటాయి. అవన్నీ ఏం లేదండి, ఓన్లీ ఇవి మాత్రం ప్రభుత్వాలు ఇచ్చే ఉచిత ఆహారాలకి మేము కట్టుబడి ఉంటాం. దాదాపు 43,000 స్కూల్స్లో ఏపీ స్టేట్లో ఈ మధ్యాహ్న భోజన పథకం అనేది జరుగుతూ ఉంది. చాలా బాగున్నాయి, ఎటువంటి పొరపాటు జరగడం లేదు. చిన్న చిన్నవి ఉన్నాయి కానీ అవి మేము అక్కడే మేనేజ్ చేసి గట్టిగా చెప్పి వార్న్ చేసి, ఇంకొకటి ఏదైనా చిన్న చిన్న అంగన్వాడీ సెంటర్స్లో చిన్న చిన్న మెమోస్ ఇప్పించడం, వాళ్ళకు కొంచెం భయం ఉండాలా, జాగ్రత్తగా చేయాలా ఇట్లా అని చెప్పేసి ఆ విధంగానే ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్కి ఒక వాట్సాప్ నెంబర్ ఉందండి. దాంట్లో వీడియోలు పంపించండి, ఏమైనా పొరపాటు కానీ తప్పులు కానీ ఎక్కడైనా జరిగితే కనుక అక్కడి నుంచి మేము విజయవాడ ఆఫీస్ నుంచి, ఎందుకంటే స్టేట్ అంతా తిరగాలంటే నేను ఒకని 4 మెంబర్లు ఉంటారు మాకు, మేమందరం తిరగాలంటే అయ్యే పని కాదు. మేము కూడా సోషల్ మీడియాలో మేము తిరిగిన విజిట్స్ అన్ని పెడతా ఉంటాం. అవన్నీ చూసి ఇంకొకరైనా సరే జాగ్రత్తగా చేస్తారనే ఒక మంచి ఉద్దేశంతో దాంట్లో 9490551117 ఇదండి AP state food commission WhatsApp number 9490551117. దీనికి ఎవరైనా సరే పబ్లిక్ అయినా సరే వీడియోలు అయితేనే, వీడియోలు మాత్రం పెట్టగలిగితే మాకు సాక్ష్యాలుగా మెయిన్గా కావాలా.
లూక్స్ ఫర్నిచర్ నూతన సంవత్సర మరియు సంక్రాంతి పండుగ సందర్భంగా లూక్స్ ఫర్నిచర్ వారి బంపర్ డిస్కౌంట్ సేల్. ఏ ఫర్నిచర్ అయినా అప్ టు 50% డిస్కౌంట్. ఫర్నిచర్ రంగంలో గత 30 సంవత్సరాలుగా చెన్నై నగరంలో రాయపేట, వేలచ్చేరి ప్రాంతాలలో సొంత మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీలను దిగ్విజయంగా నడుపుతూ చెన్నై మరియు ఆంధ్ర ప్రజలకు క్వాలిటీ ఫర్నిచర్ ను వారు కోరిన డిజైన్లలో కస్టమైజ్ చేసి అందిస్తూ ఇప్పుడు నూతనంగా మన nellore నగరంలో చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులోని డాక్టర్ దివ్యాస్ ప్రైడ్ భవనం నందు లూక్స్ ఫర్నిచర్స్ ను ప్రారంభించారు. మా వద్ద luxury sofa, recliners sofa, home theatre sofa మరియు బాలాషా టేకుతో చేయబడిన మంచాలు, డైనింగ్ టేబుల్స్, సోఫాలు మీరు కోరిన విధంగా మోడర్న్ అండ్ ట్రెడిషనల్ ఫర్నిచర్ ను కస్టమైజ్ చేసి ఇవ్వబడును మరియు హోమ్ ఇంటీరియర్స్ కూడా చేయబడును. సంప్రదించండి Looks furnitures, doctor Divya's Pride, opposite Jagadish Nagar, third street, children's park road, Nellore. Phone number 8522868855, 9059261133, 9059373399.